హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు అయితే మన ఇంటి వంటలో కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం పప్పుచారు ఉండే కాబట్టి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. కాకరకాయ మనకి ఔషధం, ఒంట్లోకి మనకి రోగనిరోధక శక్తికి కూడా మనకి చాలా మంచిది కదా. అందుకని చెప్పేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నా. ఫ్రై అంటే మరీ ఫ్రైగా కాకుండా కొంచెం దోరగా రౌండ్గా కోసుకొని కొంచెం ఉప్పేసి పిసికి మనం తాలింపు గింజలు ఉల్లిపాయలు వేగినాక ఈ దోరగా వేగిని కూడా ఆ తాలింపు గింజలు వేసేసి లైట్గా చిన్నులపాయ కారం, ఎక్కువ కారం తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది మంటగా. కాకపోతే మేము కొంచెం తక్కువ కాబట్టి చిన్నులపాయ కారం లైట్గా వేస్తాను. లైట్గా వేసాక అది మనం కొంచెం ఆరిపోయినాక ఒక డబ్బాకు పెట్టుకొని కొంచెం కొంచెం మనకి రోజు వేడన్నంలో ఒక ముద్ద తిన్నామంటే మన ఆరోగ్యానికి మంచిది, ప్లస్ మన రోగనిరోధక శక్తి కూడా అన్నిటికీ చాలా మంచిది కదా. చేదు ఉంది అనుకోకూడదు. కాకరకాయ చేదు ఎలా ఉన్నా తింటాం కానీ ఇంకేదైనా చేదు తినలేం కానీ, అందుకని కాకరకాయ వారానికి ఒక్కసారైనా వాడుకుందాం. కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఆరోగ్యానికి మంచి చేసేది పక్కన పెట్టేసుకొని వేరే వేరే తింటున్నాం కాబట్టి వారానికి ఒకసారైనా కాకరకాయ.